Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసరికి చాలా టేస్టీగా ఉండే yummy yummy chicken pakodi. Chicken pakodi ఇలా ఈ విధంగా చేస్తే ఒక్క ముక్క కూడా మిగల్చకుండా అంతా లాగించేస్తారండి. సో chicken pakodi ఇష్టం లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. సో chicken pakodi ఈజీ ప్రాసెస్లో సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా చికెన్ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చికెన్ పీసెస్ మెత్తగా సాఫ్ట్గా ఉండేవి తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ దాకా గరం మసాలా, స్పైసీనెస్ కోసం ఒక 3 స్పూన్స్ అలా కారం వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా అందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్స్ దాకా వరిపిండిని తీసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ దాకా శనగపిండి కొంచెం ఒక కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ దాకా పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇప్పుడు అంతా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మిశ్రమం మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. స్పూన్తో గెరిటతో కలిపితే ముక్కకి మసాలా ఏం పట్టదండి. సో హ్యాండ్తోనే బాగా కలిసేలాగా మొత్తం కలుపుకొని ఉంచుకోవాలి. సో ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ చికెన్ పకోడీ అయితే తయారు చేసి అయితే పెట్టొచ్చండి. సో ఈ ప్రాసెస్లో సింపుల్ వేలో సింపుల్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ పకోడీ. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు. చికెన్ పకోడీ ఇష్టం లేని వారంటూ ఎవ్వరూ ఉండరు. స్ట్రీట్ ఫుడ్ అంటేనే అందరూ లాగించేస్తారు కదా. మనం బయట కొనుక్కుని తినేదానికన్నా ఇంట్లో తయారు చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది కదండి. సో అందుకే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చు. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. చూసారు కదా, మేము ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఆఫ్టర్ 1 అవర్ ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మసాలా మొత్తం కూడా ముక్కకి బాగా పడుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యే వరకు ఉంచుకోవాలి. స్టవ్ మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒకసారి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం చేతిలో తీసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులోకి వేసుకోవాలి.
Chicken pakodi చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తెచ్చుకుని అలా సాఫ్ట్గా ఉన్న పీసెస్ అన్నిటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని చికెన్ పకోడీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మెయిన్ ఆ మ్యాగ్నేట్ చేసుకోవడం రావాలన్నమాట. మొత్తం మసాలా మొత్తం కూడా ముక్కకు పట్టేంత వరకు ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి చికెన్ పకోడీ మసాలాతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చికెన్ పకోడీ, వీటి నాన్ వెజ్ పకోడీ కోసం బయటకు వెళ్ళి ఆ స్ట్రీట్ ఫుడ్ అయితే తింటారు కదా. సో అలా అయితే హెల్త్కి మంచిది కాదండి. మనం తక్కువ టైంలో ఇంగ్రీడియంట్స్ తక్కువతో ఇలా తయారు చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, వెంటనే గెట్టు పెట్టకుండా కొంచెం పొంగి తగ్గిన తర్వాత గెట్టు పెట్టుకుని అటువైపున ఇటువైపున కూడా బాగా వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది వేగడానికి. మరి చికెన్ ముక్క వేగాలి కదండి లోపలికంటూ, వేగడానికి కొంచెం టైమే పడుతుంది. అయినా సరే ఎప్పుడైనా చికెన్ పకోడీ తినాలనిపిస్తే ఇంట్లోనే తయారు చేసుకుని తినండి, హెల్త్కి కూడా మంచిది. అండ్ చాలామంది చికెన్ పకోడీ అంటే చాలా కష్టం అనుకుంటారు. లేదండి, మనం ముందుగా మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ పకోడీ వేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అనమాట. మనకి నార్మల్ పకోడీ కన్నా చికెన్ పకోడీ వేసుకోవడం చాలా ఈజీ. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టంగా ఉంటుంది కదా. చూసారు కదండి, బాగా అలా వేగిపోవాలన్నమాట. సో వేగిపోయిన తర్వాత రెండు వైపులా వేగిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఒక టిష్యూ పేపర్ కానీ ఏదన్నా పేపర్ కానీ ఉంటే దాని మీద వేసుకుంటే ఆయిల్ మొత్తం పోతుంది. ఇంకా చూసారు కదండి, yummy yummy chicken pakodi ready అయిపోయింది. ఇంకా అంతేనండి, ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా మొత్తం కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా అంతేనండి, ఈవినింగ్ టైం ఏదన్నా స్నాక్స్గా తినాలనిపించినా, చికెన్ పకోడీ తినాలనిపించినా సింపుల్గా తయారు చేసుకొని ఇంట్లోనే తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది చికెన్ పకోడీ బాగా వేగాలన్నమాట. సో కొంచెం టైం పడుతుంది వేగడానికి, అటువైపున ఇటువైపున ముక్క బాగా ఉడకాలి కదండి. సో వేగేంత వరకు ఉంచుకోవాలి, కొంచెం టైం పట్టినా సరే. ఇంకా అలాగే మిగతా చికెన్ కూడా సేమ్ పకోడీలాగా అదే ప్రాసెస్లో వేసేసుకోవడమే. చికెన్ పకోడీ వేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. సో అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను, సింపుల్ వేలో అయితే చూపించానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వన్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సో ప్లీజ్ అండి, మీ నుంచి వచ్చే ఒక లైక్ మాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారు కదండి, ఇంకా మిగతా చికెన్ కూడా సేమ్ ప్రాసెస్లో పకోడీ వేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా తక్కువ టైంలో పకోడీ అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకుని మిర్చిని కూడా వేసేసుకోవడమే. పకోడీలో మిర్చి అలాగే ఉల్లిపాయ లేకపోతే ఎలా చెప్పండి. సో మెయిన్ ఉండవలసింది అవే కదా, అవి అండ్ ఒక లెమన్. చూసారు కదండి, ఒక ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా లాగించేస్తారు. సో అంత సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. చికెన్ పకోడీ ఇష్టం లేని వారంటూ ఎవ్వరూ ఉండరనమాట. సో చూస్తేనే నోరూరిపోతుంది కదా. సో ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చేస్తుందండి. సో అంతేనండి ఈ రోజు వీడియో అయితే. So thank you for watching. Please to like, share and subscribe. See you to next video. Bye.